దేవునికి మహిమయు ఘనతయు. సమస్త మానవులు దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమాపత్రిక 2వ అధ్యాయము చదువుదాం. రోమాపత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నుండి. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నువ్వెవడవైనను సరే నిరుత్తుడవై ఉన్నావు, నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుదువో దాని విషయంలోనే నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఇప్పుడు బోధకుడు ఏం చేయాలంటే మొదటగా బోధకుడు మారాలి. బోధకుడు మారిన తర్వాత విశ్వాసులను మార్చాలి. ఎందుకంటే విశ్వాసులు వారికి బడి పిల్లలు కనుక బోధకుడు మారిన తర్వాత విశ్వాసులను మార్చే ఏర్పాటు చేయాలి. అయితే ఇక్కడ ఏం చెప్తాడు? తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. నిరుత్తుడవై అంటే ఏమీ శక్తి లేనివాడవు. దేవుని శక్తి పొందుకుంటేనే నువ్వు పరిశుద్ధాత్మ శక్తి పొందుకుంటేనే ఇంకొకరిని మార్చగలవు. నువ్వు దేవుని శక్తి పొందుకోలేదనుకో, మార్చలేవు. నా దగ్గర దేవుని శక్తి ఉన్నదని చెప్పుకునే వాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు దేవుని శక్తి ఉన్నదా, పరిశుద్ధాత్మ శక్తి ఉన్నదా, లేకపోతే అపవాది శక్తి ఉన్నదా? దేవుడే నిర్ణయం, దేవుని నిర్ణయం అది. దేవుని నిర్ణయానికే కట్టుబడి ఉండాలి ప్రతి మానవుడు. ఎదురు వానికి తీర్పు తీర్చుచున్నావు, దాని విషయంలోనే నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఎలయనగా తీర్పు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు. నీవు ఇప్పుడు అట్టి కార్యములు, అన్యుడు చేసే కార్యాలు నువ్వు చేస్తున్నావు. మరి నేను మారినని ఎలా చెప్పగలుగుతావు? ఇప్పుడు అన్యుడు చేసేటి నువ్వు చేయొద్దు. మొదటగా బోధకుడు అన్యులు చేసే కార్యాలు మీరు చేయకుండా, అన్యాచారాలు పాటించకుండా మీరు బోధకులై ఉంటారు. మీరు అన్యాచారాలలో మీరు పాలు పొందుతూ నేను బోధకుని చెప్పుకుంటే ఎలా?
ఇప్పుడు తీర్పు తీర్చు మనుషుడా అని అన్నాడు. నీవెందుకు తీర్పు తీరుస్తావు? దేవుడు కదా తీర్పు తీర్చేది. దేవుడే కదా ప్రతి మానవునికి తీర్పు తీర్చేది. సమస్త మానవులు చనిపోయిన తర్వాత తీర్పు తీర్చబడతారు. అక్కడ కొంతమంది గొర్రెలను అప్పగిస్తే నీకు ఆ గొర్రెలను వారి ఆత్మలు గొప్పవి కదా, వారి ఆత్మలు విలువ నీకేమైనా అర్థమైందా బోధకుడా? ఎందుకంటే వారి ఆత్మలు దేవుడు తయారు చేసిన ఆత్మలు. వారిని నువ్వు కాపరిగా ఉండాలి. వాటికి మంచి పచ్చిక గల చోట్ల వాటిని పరుండ చేయాలి. వాక్యముతో వారి హృదయాలను నింపాలి. వాక్యం అర్థమయ్యే విధంగా వారికి బోధించాలి. కానీ వారికి వాక్యంతో బోధించక ఈ లోక సంబంధమైన ప్లాట్లు కొంటారు, ఇండ్లు కడతారు, ఉద్యోగాలు వస్తాయి మీకు. ఎక్కడైనా ఈ బైబిల్లో రెఫరెన్సులు ఉన్నాయా? ఇప్పుడు అనేకమైన అబద్ధ బోధలు వచ్చాయి. నేను ప్రార్థన చేస్తే ప్లాట్లు కొంటారు, నేను ప్రార్థన చేస్తే ఉద్యోగాలు వస్తాయి, నేను ప్రార్థన చేస్తే వీసాలు వస్తాయి, నేను ప్రార్థన చేస్తే బయటికి అమెరికాకు పోతారు. ఏంది నీ ప్రార్థనే దేవుడు వింటాడా? ప్రతి మానవుని ఎవరు తయారు చేసిండు? దేవుని పోలికలో ఉన్నారు ప్రతి మానవుడు. ఎవరి పోలికలో ఉన్నాడు ప్రతి మానవుడు? నీ జ్ఞానంతో దేవుని జ్ఞానం పొందుకున్న తర్వాత, నీవు దేవుని శక్తి పొందుకున్న తర్వాత, పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్న తర్వాత విశ్వాసులకు నేర్పించాలి. పరిశుద్ధాత్మ నిన్ను పిలిస్తే నువ్వు బోధకుడవు. పరిశుద్ధాత్మ పిలవకుండా అపవాది పిలిచినా కూడా అపవాది ఆలోచనలతోటి నువ్వు బోధిస్తే అపవాది ఆలోచనలే కదా నువ్వు బోధించేది. ఈ లోక సంబంధమైన బోధలు కదా, శరీర బోధలు కదా, ఆత్మీయ బోధలు అయి ఇప్పుడు ఆత్మీయ బోధలు దగ్గరికి ఎవరు రారు. శరీర బోధల దగ్గరికి అనేకులు వస్తారు. శరీరానికి తీర్పు తీర్చేవానికి అనేకులు భయపడతారు. ఆత్మలకు తీర్పు తీర్చేవానికి భయపడని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఆత్మలకు తీర్పు తీర్చేవానికి భయపడరు. కానీ ఇప్పుడు ఎవరికి భయపడుతున్నారు వీరందరూ? శరీరాలకు తీర్పు తీర్చేవానికే భయపడుతున్నారు. శరీరాలకు శాపం వచ్చినట్టు తీర్పు తీర్చే మనుషునికి భయపడుతున్నారు. శరీరానికి మన ఇప్పుడు తీర్పు తీర్చేవానికి భయపడని చెప్పాడా? ఇప్పుడు శరీర సంబంధులు శరీర సంబంధానికి బోధిస్తారు, ఆత్మ సంబంధులు ఆత్మ సంబంధమైన బోధలు చేస్తారు. మరి ఆత్మ సంబంధులు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఈ లోకంలో?
ఆత్మ సంబంధ ఆత్మీయ బోధలు కనుక ఉన్న కాడికి జనం రారు. ఆత్మీయ బోధలు లేని దగ్గరికి, శరీర బోధలు చేసే దగ్గరికి లక్షల మంది పోతున్నారు ఇప్పుడు. శరీర బోధలు ఎవరైతే చేస్తారో వారి దగ్గర లక్షల మంది ఉంటారు. ఆత్మీయ బోధలు చేస్తే పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి ఎవరైనా బోధకుడు పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని ఏ బోధకుడన్నా ఆశ కలిగి ఉంటే అక్కడికి జనం రారు, జనం రారు. ఆత్మీయ బోధలు కావాలి కదా ఇప్పుడు. పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చిండు. మానవులను ప్రేమించిండు. లోక పాపములు మోయిచున్న దేవుని గొర్రె పిల్ల అన్నాడు. లోక పాపములేంది? ఈ లోకంలో ఉన్నాయన్నీ పాపములతోటే నిండుకొని ఉన్నాయి. పాపములను తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభు వస్తే లోకానికి ఆయన మాటలు అర్థం చేసుకోకుండా, ఆయన క్రియలు అర్థం చేసుకోకుండా, ఆయన సిలువలో రక్తం గార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిండు. మరి మిమ్మల్ని కూడా తిరిగి లేపుతానని చెప్పిన దేవుడు, మనలను కూడా తిరిగి లేపే దేవుడు ఆయన ఒక్కడే. ఏ మనుషుడైనా ఇప్పుడు ఏ బోధకుడైనా లేపగలుగుతాడా? ఒక విశ్వాసం లేపగలుగుతాడా? శరీరంతో కాదు, ఆత్మతో లేపాలి. ఆత్మను లేపాలి, ఆత్మను దేవునితో ఉంచాలి. ఏ బోధకుడు లేడు, వట్టి బోధకులు వీళ్ళందరూ. సత్యం లేదు వీళ్ళ దగ్గర. శరీర బోధలు చేస్తూ కోట్ల రూపాయల డబ్బులు సంపాదిస్తూ శరీరానికి బోధ చేస్తున్న అనేకులు ఈ లోకంలోనికి వచ్చారు. దేవుడు తీర్పు తీర్చాలి, దేవుడే తీర్పు తీర్చాలి. కానీ మానవుడు ఎవరు తీర్పు తీర్చడానికి? ఏ మానవునికి సాధ్యమవుతుంది తీర్పు తీర్చడానికి? ఈ మానవుడు కూడా అందులో నేరస్తులే అని చెప్తున్నాడు కదా. మరి ఏం గ్రహిస్తున్నాం మనం విశ్వాసులమైన మనం? విశ్వాసులు బైబిల్ చదవాలి ముందుగా. బైబిల్ చదివితే బోధకులు ఎలాంటి బోధలు చేస్తున్నారు, నన్ను పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తున్నాడా లేడా అని గ్రహించాలి ప్రతి విశ్వాసి. అందరినీ దేవుడే ఆయన అరచేతుల మీద చెక్కిండు, ప్రాణం పోసిండు, ప్రాణం పెట్టిండు. ప్రాణం పెట్టేంతగా మానవులను ప్రేమిస్తే ఈరోజు ఇష్టం వచ్చినట్టు బోధలు.
దేవునికి ఇది ఇవ్వండి, అది ఇవ్వండి. దేవునికి ఏది తక్కువ ఉన్నది అసలు? అన్నీ దేవుడిచ్చినాయి కదా మానవులకు. ఉద్యోగాలు కావచ్చు, వీసాలు కావచ్చు, అమెరికాకు పోయే వారిని కావచ్చు, అన్నీ దేవుడిచ్చిన శక్తే కదా. డబ్బు సంపాదించేది. డబ్బు సంపాదిస్తే పరలోక రాజ్యం తీసుకుపోయేది ఏమైనా ఉన్నదని రెఫరెన్స్ ఉందా? ఒక్క రెఫరెన్స్ ఉంటే పెట్టండి. ఈ లోక సంబంధమైన బోధలు. దేవుని వాక్యం అర్థమైన వాళ్ళు భాగ్యవంతులు. దేవుని వాక్యము అర్థమైన వారు భాగ్యవంతులు, ధనవంతులు వారు. ఎవరైతే దేవుని వాక్యం అర్థం చేసుకుంటారో వారు ధనవంతులు, వారు కోటీశ్వర్లు. దేవుని వాక్యం ఎవరైతే అర్థం చేసుకొని దేవుని వాక్యాన్ని ముందుకు తీసుకుపోతారో, ఆ విశ్వాసులకు పరలోక రాజ్యానికి వారసులుగా ఎవరైతే చేస్తారో వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ, ఈ లోకంలో గడుపుతూ, మాకు ఇది ఇవ్వండి, అది ఇవ్వండి అని చెప్పేవారికి దగ్గరికి పోతూ, వారి దగ్గర సత్యం లేదు. ఇజ్రాయేల్ ప్రజలు అట్లా అలానే బోధించారు, యూదులు అలానే బోధించారు, ఇప్పుడు క్రైస్తవులు కూడా అలానే బోధిస్తున్నారు. ఇజ్రాయేల్ ప్రజలు ఏదైతే బోధిస్తున్నారో, యూదులు ఏదైతే బోధిస్తున్నారో శరీర బోధలు. శరీరానికి కొట్టువానికి భయపడకుడి, ఆత్మకు తీర్పు తీర్చేవానికి భయపడుడి అని యేసుక్రీస్తు ప్రభు అంత క్లుప్తంగా చెప్పినా కూడా ఇప్పటికీ మనుషులకు అర్థమవుతలేదు. తీర్పు తీర్చకుడి అన్నాడు, నీవే నేరస్తుడవు అని అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.